నమస్తే, Kummari Ravikumar natural matti patralu tayari. పెద్ద అటక ఆరు లీటర్ల పెద్ద అటక అయితే పడుతుండా. నిదానం పట్టాలి దీన్ని స్మూత్గా. మన గులాబీ పూ మొక్కకు అంచు అది కట్టి అది కట్టినట్లు మేస్త్రి గోడ ఎట్లా పెడతారు అట్లా నిదానం గుంజాలి. పెద్దవి పెద్ద సైజు కదా, జర స్మూత్ పెరుగుతుంది, స్పీడ్ ఉంది. ఇంత సైజు, పెద్ద సైజు నిదానం తీయాలి. ఇంత ఉంటుంది చూడు పెద్ద సైజు. ఓకే అండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే అండి.